హలో ఫ్రెండ్స్, నేను మీ FISHERMAN RAJESH. ఈరోజు మనం అయితే గెలతడికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, నా చేతులు మీకు కనిపిస్తుంది కదా, చాలా సన్నగా వైరు అదే తాడు, దానికి గేలం వేసి అలాగే గేలానికి ఒక చేప వేసి కాసుకుంటూ వస్తున్నాం ఫ్రెండ్స్ మేము ఈరోజు. కొంతసేపటికి ఆకాశం చేంజ్ అయిపోయింది, వాతావరణం అంతా కూడా. మన ఎదురుగా చూసుకున్నట్లయితే అక్కడ చాలా పెద్ద మమ్ము అయితే మనకు ఎదురుగా వస్తుంది. సో చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా ఒకేలాగా ఆకాశం మొత్తం మబ్బుగా అయిపోయింది. వర్షం పడటానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ మనకు ఎదురుగా అయితే చాలా పెద్ద మమ్ము అయితే ఉంది. అది ఎలాంటి మమ్ము అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనకు ఎదురుగా పెద్ద తుఫానే ఉంది. ఇప్పుడు తుఫాన్కి ఎదురుగానే మనం వెళ్తున్నాం. ఇలాంటి టఫ్ కండిషన్లో ఫిషింగ్ చేయడం అంత ఈజీ కాదు. సో గాలి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఉన్న పలంగా గాలి కూడా ఎక్కువగా రావడం మొదలుపెట్టి మొదలైంది. వాతావరణం అంతా కూడా ఉన్న పలంగా చేంజ్ అయిపోతుంది. మన కళ్ళ ముందే చేంజ్ అయిపోతుంది వాతావరణం అంతా కూడా. సో ఇలాంటప్పుడు మనం ఫిషింగ్ చేయడం అంత ఈజీ కాదు. కాబట్టి రిటర్న్ వెళ్ళిపోవాలి మనం ఇప్పుడు. ఎందుకంటే మనకి ఎదురుగా చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. సో వర్షం వచ్చిన తర్వాత ఆకాశం నాలుగు వైపులు ఒకేలా కనిపిస్తుంది. ఎటువైపు వెళ్ళాలో అలాగే ఎటువైపు నుంచి వచ్చామో కూడా మనకి సరిగ్గా కనిపించదు అనమాట. సో కనిపించకుండా నాలుగు వైపులు ఒకేలాగా కనిపిస్తుంది. నాలుగు వైపులు ఒకేలా కనిపించడం వల్ల మనం ఎటు నుంచి వచ్చాము అలాగే ఎటువైపు వెళ్ళాలనేది మనకి అర్థం కాదనమాట. సో కొత్తగా ఫిషింగ్కి వచ్చిన వాళ్ళైతే కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. ఎటువైపు నుంచి వచ్చాము అలాగే మనం ఎటువైపు వెళ్ళాలి, సరే ప్రజెంట్ మనం ఎటువైపు వెళ్తున్నాం కూడా తెలియదు అనమాట వాళ్ళకైతే. సో మనకైతే ఒక ఐడియా ఉంది కాబట్టి మనం రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం వచ్చిన దారిని వెనక్కి. ఎందుకంటే ఇంత వర్షంలో అయితే ఇంత పెద్ద వర్షంలో వేట చేయడం అనేది అంత మామూలు విషయం అయితే కాదు. మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు మాకు పూర్తిగా డీజిల్ లాస్. ఎందుకంటే మేము ఈరోజు వేట చేయలేక రిటర్న్ వెళ్ళిపోతున్నాం కాబట్టి. సో మీరు నాలుగు వైపులు చూసుకున్నట్లయితే ఒకేలా ఉంటుంది సముద్రం కూడా. ఎందుకంటే ఎటు చూసినా సరే మనకు మసగ్గానే అంతది, వెలుగు అనేది అయితే ఉండదు. వర్షం చాలా జోరుగా రావడం చేత మనం ఎటు వెళ్తున్నాము ఎటు వస్తున్నాము కూడా కొత్త వాళ్ళకైతే తెలియదు అనమాట. మనకైతే తెలుస్తుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అయిపోతారు వాళ్ళకి ఎటువంటి. మీరు చూసుకున్నట్లయితే వర్షం సౌండ్స్ కూడా చాలా ఎక్కువగానే వస్తున్నాయి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you for watching. Like and share. So subscribe to more videos. Thank you.